నమస్తే అండి. ఇంటికొచ్చిన పాలన వెనకడుగు వేసింది, నోటుకొచ్చిన ముద్ద రానంటుంది. ఇది ప్రజలకు తెలిసే జరిగింది కాబట్టి ప్రజలే దీనిని కోరుకున్నారని మనం అనుకోవాలి. వాలంటీర్లు ఇంటికొచ్చి రకరకాలైనటువంటి సేవలు అందించేవాళ్ళు, పెన్షన్ కావచ్చు, అలాగే ఇతరత్ర సర్టిఫికెట్ల విషయం ఇట్లాగా. అయితే రేషన్ ఇంటి దగ్గరకు వచ్చేది. ఇప్పుడు జగన్ను ఓడించారు, ప్రజలు వీటిని కోరుకోదలుచుకోలే కోరుకోలేదు అని అనుకోవచ్చు. అభివృద్ధినే కోరుకున్నారు, ఈ సంక్షేమ పథకాలు అవసరం లేదు అనుకోవచ్చు. కాబట్టి జగన్ను ఓడించారని ప్రభుత్వం కూడా ఇప్పుడు అదే విధంగా అనుకుంటుంది. అలాగే చా ప్రజలు కూడా అనుకుంటున్నటువంటి సందర్భం చాలామంది. మరి ఇవి పెట్టిన జగన్ గెలవలేదుగా, మరి గెలవలేదంటే అవి ఇష్టం లేనట్టే కదా. ఇంకా రాజకీయంగానే ఆలోచిస్తున్నారు. వీటిని జగన్ తీసుకొచ్చాడు, మనం వాటిని చెరిపేద్దాం, ఇప్పటికైనా ఈ ట్రెండ్ మారకపోతే ఎవరు ఏమీ చేయలేరు. వీటిని పెట్టిన జగను గెలవలేదు కాబట్టి మనకెందుకు ఆ భారం అనేటటువంటి విషయంలో తీసేస్తున్నారు. కానీ నోట్లోకి ముద్ద వచ్చినప్పుడు దాని విలువ తెలియదండి. వచ్చిన ముద్ద పోయిన రోజున దాని విలువ తెలుస్తుంది. ఈవేళ రోడ్డెక్కి ఆ సెంటర్కి వెళ్ళు, ఈ సెంటర్కి వెళ్ళు, ఈ గల్లీకి వెళ్ళు, అక్కడ ఇస్తున్నారు అక్కడికి వెళ్ళిపో అని చెప్తున్నప్పుడు వచ్చిన నొప్పి ఇదివరకు రూపాయి ఇంటికి వచ్చినప్పుడు తెలియలేదు. అలాగే మళ్ళీ జనంలోనికి వచ్చి డబ్బులు తీసుకుంటున్న నొప్పి, ఆటోల మీద ఎక్కి నడవలేని పరిస్థితిలో వెళ్ళి జనంలోకి వెళ్ళి తీసుకుంటున్నప్పుడు వచ్చినటువంటి నొప్పి ఇదివరకటి రోజులలో ఆ అవసరం లేకుండా ఇంటికొచ్చి ఇచ్చినప్పుడు తెలియలేదు. కాబట్టి ఆనాటి విలువ మరికొద్ది రోజులలో తెలుస్తుందేమో చూడాలి మరి. నమస్తే అండి.